హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడైతే వర్షానికైతే చింత చిగురు చాలా వస్తుంది కదండి. సీజన్ బట్టి మనమైతే ఇలా చింత చిగురు తెచ్చుకున్నానండి. నేనైతే చింత చిగురు తెచ్చుకొని అందులో పుల్లలు అంతా వేరేసానండి, లేత చింత చిగురు. అందుకనేసి ఈరోజైతే చింత చిగురు చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అసలు, గోంగూర చికెన్ కంటే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. నేను విత్ బోన్సే తీసుకున్నాను. అలాగే ఉప్పు, పసుపు, కారం వేసాను. కారం వేసిన తర్వాత అలాగే 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసానండి. పెరుగు వేసేసి చికెన్ అనేది బాగా కలుపుకోవాలండి. మనం ఉప్పు, పసుపు, అలాగే పెరుగు అంతా మ్యాగ్నేట్ అయ్యేలాగా బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టుకోవాలండి. చికెన్ ముక్కలు కల్లా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది కర్రీ. ఇలా మొత్తం ముక్కలల్లా సాఫ్ట్గా అయిపోతాయండి. చింత చిగురు వేయడం వల్ల చాలా మంచిదండి. చింత చిగురులో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం వచ్చేసి ఇది ఇప్పుడే సీజన్గా దొరుకుతుంది కదండి, మళ్ళీ తర్వాత దొరకదు. అందుకనేసి ఈ విధంగా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు చింత చిగురుతో. ఇలా చికెన్ అయితే పక్కన పెట్టేశానండి కలిపి. అలాగే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఇందులోకి అయితే 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను కర్రీకి సరిపడా. ఆయిల్ వేసేసి అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. మనం ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసేసుకోవాలి ఉల్లిపాయలు అనేది. అలాగే పొడుగుగా కట్ చేసిన ఒక 3 పచ్చిమిర్చి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసానండి. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి మనము. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ దాకా వేసేసాను. నేను ఫ్రెష్గా అప్పుడప్పుడు దంచి వేసానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేయడం వల్ల కర్రీ అనేది కూడా టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసాను. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం ఉల్లిపాయలంతా ఆయిల్ పట్టేలాగైతే బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం ఏమి వేయకుండా ఇంకా మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. మనకు ఆ చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తే చూడండి వాటర్ ఎంత వచ్చేసిందో కదా మొత్తం. అలాగే నేను కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ చికెన్ కలిపేటప్పుడు వేసాను కదండి, అందుకు చూసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసాను. వేసి బాగా కలుపుకోవాలి మనము. మనకు ఆల్మోస్ట్ 50% దాకా అందులో ఊరిన వాటర్తోనే కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇది చికెన్ తొందరగానే ఉడుకుతుందండి, ఏం లేట్ ఏమి ఉండదు. చికెన్ బాగా ఉడికిందండి. ఆ తర్వాత నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసేసాను.
ఇది వచ్చేసి స్పైసీ కారం అండి, చూసి వేసుకున్నాలి కర్రీకి సరిపడా. ఎందుకంటే కారం కొంచెం ఎక్కువనే పడుతుందండి, చింత చిగురు పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి కారం ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుందండి కర్రీకి. చూడండి ఎంత రెడ్డీస్గా కనిపిస్తుందో. అలాగే ఇప్పుడైతే నేను ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టిన గిన్నెని కొద్దిగా వాటర్ వేసేసి అలా కలిపేసి అదే వాటరు చికెన్లో అయితే వేసేసానండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ దాకా బాగా ఉడికిచ్చాను ముక్కలు. చూడండి బాగా ఉడికింది, చుట్టుపక్కల ఆయిల్ అంతా వచ్చేసింది కదా, మనకు ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడుతుంది కదండి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర కలిపి ఆడిచ్చిన పొడి వేసానండి నేను 1.5 స్పూన్ దాకా వేసి ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి బాగా. మనం ఏదైనా వాటర్ వేసుకోవాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోవాలండి, మళ్ళీ చింత చిగురు పెట్టినాక వేయకూడదు. ఇప్పుడే వాటర్ మన గ్రేవీ సరిపడా వాటర్ వేసేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ ఉడకాలండి చికెన్ అనేది బాగా. చూడండి ఆల్మోస్ట్ చికెన్ అయితే 80% ఉడికిందండి. ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది చూడండి, మనకు అప్పుడే తెలిసిపోతుంది చికెన్ రెడీ అయినట్టు. ఇప్పుడు చికెన్ అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు వచ్చేసి మనం చింత చిగురు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఇందాక అంతా వేరి నీట్గా క్లీన్ చేసి పెట్టేసాం కదండి. ఇప్పుడు ఆ చింత చిగురు అంతా వేసేసానండి నేను. ఒకవేళ మీరు ఇలా చింతాకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు వీటిని ఉడికించి ఆకు గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ పట్టుకోకుండా ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి నేను ఈ విధంగా వేసేసాను. మీకు ఒకవేళ ఇలా ఆకులు ఆకులుగా ఉంది అంటే మిక్సీ పట్టైనా వేసుకోవచ్చండి, పేస్ట్ లాగా వేసేసి వేయచ్చు. చూడండి చింతాకు వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా ఉడికిచ్చామంటే సరిపోతుంది. ఫైనల్లీ ఒక్క స్పూన్ అయితే గరం మసాలా వేసేసాను. అంతేనండి, చింతాకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చింత చిగురు అండి.
చింత చిగురు చిగురు.
ఓకే, ఉడికింది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను వచ్చేసి ఫైనల్లీ కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసేసి స్టవ్ కట్టేసానండి. అంతేనండి, చింత చిగురు చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మనకు మళ్ళీ ఇదే కావాలంటారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది చింత చిగురు చికెన్ అయితే. ఇది వచ్చేసి రోటీ, చపాతీ, కలర్ రైస్ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా వచ్చిందో చింత చిగురు చికెన్ కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching అండి. ఓకే, బాయ్ అండి.